Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రం తీరానికి ముందుగా అయితే మనకు దగ్గరకు అయితే తుఫాన్ అయితే వచ్చింది. అయితే ఈ జిల్లాల్లో ఎవరైతే ఉన్నారో వీరందరూ జిల్లాల వాసులు జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ తుఫాన్ మనకు ఎంత దగ్గర వచ్చింది, అలాగే ఇది మనకు తీరం ఎక్కడ నుండి క్రాస్ అవుతుంది, అలాగే మనకు ఇప్పుడు ఏ జిల్లాలకు తీవ్రంగా వర్షాలు ఉంటాయి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. తుఫాన్ ఎంత మనకు దగ్గరకు వచ్చింది, అలాగే ఎక్కడ నుండి క్రాస్ అవుతుంది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మనకు తుఫాన్ అనేది ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఉందండి. ఇక్కడ మనకు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తుఫాను మనకు క్రమేణా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుండి క్రాస్ కట్ అయ్యి మనకి ఇక్కడికైతే చేరింది. అయితే ఇప్పుడు మనకు ఈ తుఫాన్ అనేది మనకు స్ట్రైట్గా వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకొని మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళి విజయవాడ అనగా కాకినాడ, అలాగే మనకు కాకినాడ దగ్గర నుండి ఇది మనకు తీరాన్ని అయితే దాటుతుంది. అయితే ఇప్పుడు మనకు ఇక్కడ ఉంది కదా, సో ఇక్కడ ఉండడంతో మనకు ఏ జిల్లాలకు ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది అంటే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనకు ఇక్కడ ఈ తుఫాన్ ఉంది కాబట్టి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా దీని ఎఫెక్ట్ అనేది నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ తిరుపతి జిల్లాకి ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే చెన్నైలో కూడా మనకు వర్షాలు అనేది ఉంటాయి. అలాగే మనకు ఒంగోలు, అలాగే నెక్స్ట్ విజయవాడలో కూడా మనకు భారీ వర్షాలు అయితే ఉంటాయి. ఇక మనకు కడప జిల్లా వైపు కూడా మనకు ఈ వర్షాలు అనేది ఉంటాయండి. అయితే ఈ తుఫాన్ అనేది మనకి ఏంటంటే ఈరోజు నైట్ ఇది క్రాస్ అయ్యి మనకు క్రమేణా ఇది తీరాన్ని అయితే దాటుతుందని చెప్పేసి వాతావరణ శాఖ కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు తుఫాన్ అయితే మనకు తీరానికి దగ్గర అయితే వచ్చింది. సో దీని కారణంగా మనకు చల్లటి గాలులు ఉంటాయి, ప్లస్ ఏంటంటే భారీ వర్షాలు కూడా అయితే ఉంటాయండి. ఆల్మోస్ట్ నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఏంటంటే మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి అక్కడ. సో ఎడతెరపు లేకుండా ఈ వర్షాలు అనేది కురుస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా గొర్రెలు కాపరులు కానివ్వచ్చు, మేకలు మేపుకునే వాళ్ళు సో జాగ్రత్తగా ఉండండి. సో స్తంభాల కింద కానివ్వచ్చు, చెట్ల కింద నిలబడకుండా జాగ్రత్తగా ఉండండి. అక్కడక్కడ ఉరుములతో కూడినటువంటి వర్షాలు కూడా ఉంటాయి. జాగ్రత్త ఫ్రెండ్స్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.